Hi friends, welcome to Chetana Media. దేశమంతా ఇప్పుడు గందరగోళంగా ఉంది. ప్రైవేట్ రంగంలో ఎవరి ఉద్యోగాలు ఉంటాయో, ఎవరి ఉద్యోగాలు ఊడతాయో తెలియని పరిస్థితి. అందరిలోనూ ఓ అభద్రతా భావం కనిపిస్తోంది. ఆ మాటకొస్తే ఒక్క ఇండియాలోనే కాదు, ప్రపంచం మొత్తం అదే పరిస్థితి. కానీ ఇండియాలో మాత్రం ఇలాంటి అభద్రతను తొలగించేందుకు పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాల జాబ్ నోటిఫికేషన్స్ విడుదలవుతున్నాయి. సివిల్స్ దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో డ్రైవర్ల వరకు అన్ని రకాల విద్యార్హతలు ఉన్నవారికి ఈ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విఆర్ఓ గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నో ఏళ్ల నుంచి గ్రామ రెవెన్యూ సహాయకులు అంటే విఆర్ఏలుగా పనిచేస్తున్న అర్హులకు విఆర్ఓలుగా ఎంపిక చేయాలని చాలా కాలంగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. అందుకే మూడు వేల ఏడు వందల తొంభై ఐదు విఆర్ఓ పోస్టులను ఇంటర్మీడియట్ తత్సమాన విద్యార్హతలు ఉన్న విఆర్ఏలతో భర్తీ చేయాలని నిర్ణయించింది. తక్షణమే జిల్లాల వారీగా ఖాళీలను ప్రకటించి సీనియారిటీ ప్రాతిపదికన అర్హులైన విఆర్ఏలను విఆర్ఓలుగా ఎంపిక చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంటే ఈసారి ఈ ఉద్యోగాలను నేరుగా భర్తీ చేయడం లేదు, ఇప్పటికే విఆర్ఏలుగా ఉన్న వారికి ఇచ్చేస్తున్నారు. విఆర్ఓ ఉద్యోగాల భర్తీ కోసం కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ లేదా తత్సమాన కోర్సు ఉత్తీర్ణులై ఉండాలి. ఈ ఏడాది జనవరి ఒకటి నాటికి విఆర్ఏలుగా ఐదేళ్ల సర్వీస్ పూర్తయి ఉండాలి. ఇంటర్మీడియట్ చదవకుండా నేరుగా డిగ్రీ, పీజీ చేసిన వారు కూడా అర్హులే. ఉద్యోగంలో చేరిన తర్వాత ఎవరైనా కోర్సు చేసి ఉన్నా అర్హత ఉన్నట్లే. సర్టిఫికెట్లు సరైనవో కావో నిర్ధారించుకుని ఉద్యోగం ఇచ్చేస్తారు. అర్హులైన విఆర్ఏలను విఆర్ఓలుగా ఎంపిక చేసేందుకు ఈ ఒక్కసారి మాత్రమే ప్రభుత్వం ఛాన్స్ ఇచ్చింది. గ్రామాల్లో విఆర్ఓల విధులు చాలా కీలకం. గతంలో కరణం, మునుసబు వంటి వారు గ్రామాల్లో ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ విధానాన్ని ఎన్టీఆర్ సీఎంగా ఉండగా తొలగించారు. వారి స్థానంలో గ్రామ సహాయకులను నియమించారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో గ్రామ పాలనాధికారి అంటే విఏఓ వ్యవస్థను ప్రవేశపెట్టారు. తర్వాత రెండు వేల రెండులో మండల పరిషత్ అభివృద్ధి అధికారి పర్యవేక్షణలో పనిచేసే పంచాయతీ సెక్రటరీల విధానం అమలులోకి వచ్చింది. గ్రామ పంచాయతీల నుంచి రెవెన్యూ వ్యవస్థను వేరు చేసిన తర్వాత రెండు వేల ఏడు ఆగస్టు నుంచి గ్రామ రెవెన్యూ అధికారులు అంటే విఆర్ఓల విధానం అమల్లోకి వచ్చింది. వీరికి సహాయకులుగా విఆర్ఏలను నియమిస్తారు. అయితే ప్రభుత్వ ఉద్యోగాల కోసం యువత పెద్ద ఎత్తున ఎదురుచూస్తోంది. ఏడాది నుంచి ఒక్క నోటిఫికేషన్ లేదు. గ్రామ వాలంటీర్లు, వార్డు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు. కానీ అవి ఉద్యోగాలు కాదో తెలియని పరిస్థితి. అందరికీ పోటీ పరీక్ష నిర్వహించి ప్రతిభ ఉన్న వారికి పోస్టులు ఇస్తే బాగుండేదన్న అభిప్రాయం అంతటా వ్యక్తమవుతోంది. ఇక రెండు వేల నూట ఎనభై ఏడు పోస్టుల్ని భర్తీ చేసేందుకు Central Agriculture Development Institution C A G D I notification విడుదల చేస్తోంది. Business representative, assistant investment manager, chief investment officer లాంటి పోస్టుల్ని భర్తీ చేస్తోంది.
ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. దరఖాస్తు చేయడానికి రెండు వేల ఇరవై జూన్ ఇరవై ఐదు వరకు గడువు ఉంది. చీఫ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫీసర్ పోస్టుకు ఎంకామ్ లేదా ఎంబీఏ అర్హత, మూడేళ్ల అనుభవం ఉండాలి. ఇరవై నుంచి ముప్పై ఐదేళ్ల మధ్యలో వయసు ఉన్నవారు అర్హులు. ఇన్వెస్ట్మెంట్ మేనేజర్ పోస్టుకు బీకామ్ లేదా బీబీఏ డిగ్రీ ఉండాలి. ఒక సంవత్సరం అనుభవంతో పాటు ముప్పై ఐదేళ్లలోపు వయసు ఉండాలి. అసిస్టెంట్ ఇన్వెస్ట్మెంట్ మేనేజర్ పోస్టుకి బీకామ్ లేదా దానికి సరిసమానమైన విద్యార్హత ఉండాలి. అనుభవం అవసరం లేదు. వయసు ముప్పై ఐదేళ్ల లోపు ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్న వారికి నిబంధనలకు అనుగుణంగా మినహాయింపు ఉంటుంది. పదో తరగతి పాస్ అయిన వారికి కూడా ఉద్యోగం ఉంది. అదే బిజినెస్ రిప్రజెంటేటివ్ పదో తరగతి పాస్ అయి ఉంటే అప్లై చేసుకోవచ్చు. చీఫ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫీసర్ పోస్టులు ముప్పై ఎనిమిది, ఇన్వెస్ట్మెంట్ ఆఫీసర్ పోస్టులు తొంభై తొమ్మిది, అసిస్టెంట్ ఇన్వెస్ట్మెంట్ ఆఫీసర్ పోస్టులు తొమ్మిది వందల తొంభై ఆరు, బిజినెస్ రిప్రజెంటేటివ్ పోస్టులు వెయ్యి ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ కి సంబంధించిన పూర్తి వివరాలను వెబ్సైట్ లో తెలుసుకోవచ్చు. మరోసారి గుర్తు చేస్తున్నాం, ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి చివరి తేదీ జూన్ ఇరవై ఐదు. ఇక చాలా మందికి భారతీయ రైల్వేలో ఉద్యోగం సాధించడం ఓ ప్యాషన్. ఇప్పుడు ఆ అవకాశం మరోసారి వచ్చింది. Assistant loco pilot, ticket clerk, junior clerk cum typist, senior clerk cum typist, J E లాంటి పోస్టుల భర్తీకి సౌత్ ఈస్టర్న్ రైల్వే నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఆరు వందల పదిహేడు ఖాళీలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయడానికి జూన్ ఇరవై మూడు చివరి తేదీ. రైల్వే ఉద్యోగాలకు పెద్ద ఎత్తున విద్యార్హతలు అవసరం లేదు. మూడు వందల ఇరవై నాలుగు ఖాళీలు ఉన్న అసిస్టెంట్ లోకో పైలట్ కోసం టెన్త్ క్లాస్ తో పాటు ఐటీఐ చదివి ఉంటే చాలు. అరవై మూడు ఖాళీగా ఉన్న commercial cum ticket clerk post కోసం ఇంటర్, అరవై ఎనిమిది ఖాళీలు ఉన్న జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ కోసం డిగ్రీ, టైపింగ్ స్కిల్స్, ఎనభై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్న senior commercial cum ticket clerk degree విద్యార్హత ఉంటే చాలు. ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన వివరాలను వెబ్సైట్ లో చూడవచ్చు. త్వరలో బ్యాంక్ ఉద్యోగాల నోటిఫికేషన్లు రానున్నాయి. పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంది. ఐబీపీఎస్ ద్వారా జరిగే ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రాగానే అప్డేట్ చేస్తాం. ఉద్యోగ సమాచారం కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ ని ఫాలో అవ్వండి.